గత 4 రోజుల క్రితం నుంచి మన తునిలో జరిగిన సంఘటన చాలా విషాదకర సంఘటన. ఎందుకంటే ఏ ఇంటి ఆడబిడ్డైనా సరే ఒకటే. ఇది రాష్ట్రం మొత్తం కూడా ఈ విషయం గురించి చలించింది. అలాగే ఏదైతే అతను తప్పు చేసిన వ్యక్తి మరణించడం జరిగింది. పార్టీ ఏదన్నది పార్టీలకి అతీతంగానే తప్పు అన్నది తప్పే. ఇది అందరూ కూడా ప్రజలు గమనించాలి. ఎందుకంటే తల్లిదండ్రులు కానీ, ఆడపిల్లలు ఉన్న తల్లిదండ్రులు కానీ, అలాగే స్కూల్కి వచ్చే టీచర్లు కానీ, పోలీసు వారు కానీ ప్రతి ఆడపిల్లని కూడా ప్రతి విషయాన్ని షేర్ చేసుకునేటట్టు, తప్పో ఒప్పో ప్రతిదీ ఇంటికి వచ్చి షేర్ చేసుకునేటట్టు వాళ్ళని మనం మానిటర్ చేయాలి, అలవాటు చేయాలి. కానీ ఏదైతే ఈ సంఘటన జరిగిందో ఇలా రాష్ట్రంలో చాలా జరుగుతున్నాయి. ఇక మీదట ఇలాంటి సంఘటన ఏది జరగకూడదని నేను కూడా కోరుకుంటున్నాను. అలాగే రాష్ట్రం మొత్తం కూడా కోరుకుంటుంది. అలాగే ఏదైతే అన్యాయం జరిగిందో ఆ ఆడబిడ్డకి మేము మా కార్యకర్తలు అయితేనే అలాగే నాయకులు అయితేనే అందరం కలిసి పార్టీలకు అతీతంగా, పార్టీలకి ఎటువంటి రాజకీయానికి సంబంధం లేకుండా మేము అందరం ఒక మాట అనుకొని ఆ పాపకి ఆర్థికంగా సాయం చేసి తన భవిష్యత్తుకు ఉపయోగపడాలని కొంత అమౌంట్ని ఫిక్స్డ్ చేస్తున్నాము. అలాగే ఆ పాపకి సంబంధించిన చదువు నిమిత్తం ప్రతి బాధ్యత మేము అందరం కలిసికట్టుగా తీసుకుంటామని సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను. అదే కాకుండా వాళ్ళ కుటుంబానికి ఏ అవసరం వచ్చినా సరే మేమందరం కూడా ఉండి బాధ్యతగా ఆ కుటుంబాన్ని చూస్తామని మేము తెలియజేసుకుంటూ మరొకసారి చెప్తున్నాను, ఇది రాజకీయ పార్టీలకి ఎటువంటి సంబంధం లేదు. కేవలం మనసు చలించి మేమందరం ఆ కుటుంబానికి చేస్తున్న సాయంగానే నేను తెలియజేసుకుంటున్నాను. Thank you.